నమస్కారం, BRK భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు. గురువుగారిని అడిగి మనకున్న సందేహాల్ని నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మాకు ఒక సందేహం. రమణ మహర్షి గారు ఎవరు, ఎక్కడుంటారు, ఆయన మనకి ఏం బోధించారు అనేది మాకు తెలియజేయండి గురుగారు.
రమణ మహర్షి అంటే ఆయన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అవతారం, ఒక జగద్గురువు. అరుణాచలంలో ఉంటారు, తిరునావెల్లి అంటాం.
గురు ఓకే గురు.
ఆయన భౌతిక దేహాన్ని వదిలేసినప్పటికీ కూడా మన అందరితో పాటు ప్రస్తుతం కూడా ఎప్పటికీ ఉంటారు, భగవత్ స్వరూపులు కాబట్టి. ఆయన అవతారంలో పరమరహస్యం ఏమిటంటే నిన్ను నువ్వు తెలుసుకో అంటారు. అంటే మనిషి మనము ఎక్కడి నుంచి అసలు పుట్టాము, ఇప్పుడు ఒక ఊరు నుంచి ఇంకొక ఊరు వెళ్తాం మనం. అంతకుముందు హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తున్నప్పుడు హైదరాబాద్ నుంచి బయలుదేరుతున్నాం కదా, అంతకుముందు ఎక్కడి నుంచి వచ్చాము ఊరు నుంచి? సో తిరుపతి నుంచో ఎక్కడికో హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ నుంచి విజయవాడ వస్తున్నాం.
ఎక్కడి నుంచి వచ్చాం. ఓకే గురు
సో గమ్యస్థానం ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చాము అన్నది క్లారిటీ తెలుసుకోమంటాడు ఆయన.
అన్నది ఓకే
అంటే ప్రతి మానవుడు కూడా ఎక్కడి నుంచి పుట్టుక, ఎక్కడి నుంచి పుట్టావు, ఆ తర్వాత పెరిగిన తర్వాత చనిపోతావు, ఆ చనిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కడికి వెళతావు, ఇది తెలుసుకోమంటారు.
వచ్చారు.
దీన్ని తెలుసుకోవడం కోసం అంతర్ముఖం, ఇంట్రోస్పెక్షన్ చేసుకోమంటారు మనలో మనం. ఇదే గాంధీ మహాత్ముడు కూడా చెప్తాడు, ఇంట్రోస్పెక్షన్ ప్రతి దానికి కూడా.
ఓకే గురు. అవును అవును గురుగారు.
అలాగే వీరు జగద్గురువు కాబట్టి జగద్గురువులు ఎవరు మనకి? జగద్గురువు ఆదిశంకరాచార్యులు వారు, తర్వాత జగద్గురు శ్రీకృష్ణుడు భగవద్గీత అంతా ఓపెన్ చేసి ఇచ్చాడు మనకి మనిషి ఎలా నడుచుకోవాలని. కానీ మనం ఏ రోజు పుస్తకాలు చదవం.
అవును గురుగారు.
అలాగే దత్తాత్రేయ స్వాముల వారు, నరసింహ సరస్వతి స్వామి, వీళ్ళందరూ చెప్పేది ఒకటే అనమాట. కలకత్తాలో మనకి గురువుగారైనటువంటి ఆనందమూర్తి ఉంటారు, ఆనంద మార్గ వ్యవస్థాపకులు, ఆశ్రమం వ్యవస్థాపకులు. అలాగే పరమహంస యోగానందుల వారు, వీళ్ళంతా చెప్పేది ఒకటే అనమాట, నిన్ను నువ్వు తెలుసుకో. ఈ అరుణాచలంలో ఎలా ఉంటుందంటే మనం ఈ ఒక దేవుడు అని చెప్పి మూఢనమ్మకాలతో ఈ కాలంలో ఏమైపోయిందంటే మనకి భక్తి అనేటటువంటి దాని మీద ఇంట్రెస్ట్ పోయింది చదువుకున్న యూత్కి.
అవును గురు.
ఎందుకంటే ఇప్పుడున్న పిచ్చి పిచ్చి రెమెడీలు, ఎవరి ప్రాబల్యం కోసం వాళ్ళు, ఎవరి ప్రత్యేకత కోసం వాళ్ళు శాస్త్రాన్ని డీవియేషన్ చేసి చెప్పడాలు, వీళ్ళ సొంత వ్యాఖ్యానాలు, ఇలాంటి వాటి వల్ల భక్తి పోయే దేవుడు పోయే అన్నట్టు అయిపోయింది.
అవును గురుగారు. డివియేషన్ చేయడం. అవును గురు. అవును గురుగారు. అవును గురుగారు.
కాబట్టి ప్రతి దానికి కూడా రమణ మహర్షుల వారు ఏం చెప్పేవారంటే ప్రతి దానికి కూడా లాజికల్ కన్సిస్టెన్సీ ఉంటుంది, తార్కిత. తర్వాత నెక్స్ట్ రేషనాలిటీ ఉంటుంది, హేతుబద్ధత. ఆ తర్వాత సైంటిఫిక్ అప్రోచ్ ఉంటుంది. సో ఈ మూడు ఉన్నప్పుడే సస్టైన్ అవుతాయి. అలాగే డాగ్మా అనేటటువంటిది అంటే మూఢనమ్మకాలకు అతీతంగా ఉండాలి, గాడ్ సెంటర్డ్ ఫిలాసఫీ అయి ఉండాలి, అంటే భగవంతుడి చుట్టూ మనం తిరగాలి. అలాగే మనము ఈ dogma centred philosophy, material centred philosophy మనం ఉన్నట్లయితే అది కొలాప్స్ అయిపోతుంది. అందువల్లనే కార్ల్ మార్క్స్ చెప్పినటువంటి ఏమని చెప్తాడంటే, ఈ కనిపించే జగత్తే మనకు కావాలా, కనిపించని బ్రహ్మ మిథ్య అంటాడు ఆయన. అంటే మనం భౌతిక లోకంలో తిరుగుతున్నాం, కరెంటు బిల్లు ఎవడగడతాడు ఇవన్నీ, సో ఇదే మనకు కావాలా, మనకు అది అనవసరం అంటాడు ఆయన.
అవును గురుగారు.
జగత్ సత్యం, బ్రహ్మ మిథ్య అన్నాడు. అది నిలబడదు, ఆ ఫిలాసఫీ చెప్పినంత మాత్రం నిలబడదు, కూలిపోయింది.
అవును గురుగారు.
కూలిపోయి మరి ఇప్పుడు అమెరికాలో అందరికీ పుష్కలంగా డబ్బులు ఉన్నాయి. వాళ్ళందరూ ఇప్పుడు సన్యాసుల కింద ఎందుకు వచ్చేస్తున్నారు?
అవును గురుగారు.
ఇస్కాన్ అని వివిధ ఏ ఆశ్రమం పెడితే ఫస్ట్ ఉండే తెలుగు వాళ్ళకంటే వీళ్ళే ఎక్కువ గ్యాంగ్ తయారైపోయారు.
అవును. అవును గురుగారు.
సో అలాగే జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు ఏం చెప్తారంటే, బ్రహ్మ సత్యం, జగత్తు మిథ్య. ఈ ప్రపంచమే కనిపించేది మిథ్య, ఇది జగత్తు మాత్రం సత్యం అని. ఆనందమూర్తి గారు మన గురువుగారు అయినటువంటి రమణ మహర్షుల వారు, అలాగే పరమహంస యోగానందుల వారు, వీళ్ళు ఏం చెప్తారంటే బ్రహ్మ సత్యం జగదపి సత్యం. ఈ జీవితంలో మనం బ్రతుకుతున్నాం కాబట్టి this is equally important, ఇది అవసరము, ప్లస్ బ్రహ్మ కూడా సత్యము అని చెప్తారు.
సత్యం.
అందువల్ల రమణ మహర్షి గారి ఆశ్రమంలో ప్రత్యేకించో పూజలు చేయకర్లా, ఆయన ఏం పూజలు చేయమని చెప్పలా, ఏం చేయలా, జస్ట్ సింపుల్గా కూర్చోవాలా. కూర్చొని మనం ఇంకా ప్రశాంతత రమణ మహర్షుల వారు ఉన్నటువంటి ఆశ్రమంలో కనుక మనం ధ్యానం చేసుకున్నట్లయితే ఇమ్మీడియట్ బయట ఒక 10 రోజులు చేసినటువంటి కాన్సన్ట్రేషన్ అంతా కూడా రమణ మహర్షుల వారు సంచరించినటువంటి ఆ ప్రదేశంలో ఆశ్రమంలో చేస్తే 1 మినిట్లో మనకు మైండ్ యూనియన్ అవుతుంది, ఆత్మ పరమాత్మతో ఐక్యమైపోతుంది.
ఓకే. ఓకే గురుగారు.
అంటే కాన్సన్ట్రేషన్ కుదురుతుంది, మనసు మన కంట్రోల్లో ఉంటుంది, ఇదన్నమాట.
ఓకే.
సో అసలు పూజ అంటే పసుపు కుంకాలు వేయడం కాదు, నిమ్మకాయలు కోయడం, గుమ్మడికాయలు పెట్టడం ఇది కాదు పూజ. ఎట్టి పరిస్థితుల్లో నిన్ను నువ్వు తెలుసుకోవడమే ఆధ్యాత్మికత. This is spirituality. మరి ఇవి వేస్తున్నాం అండి, పూజలు వేస్తున్నాం, పువ్వులు వేస్తున్నాం, ఇది ఏంటంటే అంటే ఇది కేవలము పూజ అనేటటువంటి హిందూ మతంలో ఒక భాగం. క్రైస్తవులేమో క్యాండిల్స్ వెలిగిస్తారు, అది వాళ్ళ ఇది. సో పరమహంస యోగానందుల వారు వెస్ట్ని ఈస్ట్ని బ్లెండ్ చేస్తారు. జీసస్ క్రైస్ట్ని లార్డ్ కృష్ణని బ్లెండ్ చేసి ఆయన బోధన చేస్తారు. కాబట్టి స్పిరిచువల్ మాస్టర్స్ అంటారు వీళ్ళని. వీళ్ళ యొక్క ఆశీర్వాదంతో మనకేమవుతుంది అంటే మనం చనిపోయేటప్పుడు ఏమవుతుంది, ఈ పరమాత్మ అనేటటువంటి వాడు కేంద్రకం ఇలా ఉంటాడు. పరమాత్మ ఒక సూర్యుడిలాగా, ఆ సూర్యుడి చుట్టూ భూమి ఇలా తిరుగుతోంది. ఓకే, అలాగే భూమి చుట్టూ చంద్రుడు ఇలా తిరుగుతున్నాడు.
అవును గురుగారు.
అక్కడ మనం ఇక్కడున్నాం అనుకో, ఇది జీవుడు, మనము ఈ జీవుడు, ఇది పరమాత్మ, కాన్షియస్నెస్ అంటే చైతన్యము, దేవుడు, మనం జీవుడు ఎక్కడున్నాం. ఈ మధ్య ఉన్నటువంటి డిస్టెన్స్ని, ఇక్కడి నుంచి ఇక్కడికి ఉన్న డిస్టెన్స్ని వ్యాసార్థము అంటాం, రేడియస్ అంటాం.
అవును.
ఈ రేడియస్ ఎక్కువగా ఉంటుంది, కానీ మనం సాధన స్టార్ట్ చేస్తే మనము ఆ రేడియస్ కొంచెం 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 దగ్గరగా వెళుతున్నాం, తగ్గిపోతుంది. ఏదో ఒక రోజున దాంట్లో మెర్జ్ అయిపోతాం, కలిసిపోతాం.
అది ప్రతి పదార్థము పూజ చేసిన కొంతమంది మేము నాస్తికులం అండి అని చెప్పుకుంటారు. వాళ్ళు కూడా దేవుడికి దగ్గరగానే వెళుతున్నారు. వాళ్ళు కూడా అంటే ఇక్కడ ఏంటంటే తెలిసి దగ్గరకు వెళ్ళడము, తెలియకుండా దగ్గరకు వెళ్ళడము, రెండు పద్ధతులు ఉంటాయి.
ఉండ దగ్గరికి వెళ్ళండి.
మనం కూడా దగ్గరగానే కదులుతున్నాం మనుషులు కూడా, కానీ మనుషులు దగ్గరకు చేరేది నోయింగ్లీ, తెలుసుకుని వెళుతున్నాం మనము. వీళ్ళందరూనేమో unknowingly, inanimate bodies and birds, animals ఇవన్నీ కూడా, ఇనానిమేట్ బాడీస్, రాళ్ళు రప్పలు ఇవన్నీ కూడా తెలియకుండా వెళుతున్నారు. ఏదైతేనేమి వీళ్ళంతా ఏదో ఒక రోజున ఎవల్యూషన్ అవుతారు కాబట్టి మనం ఖచ్చితంగా భగవంతుడి దాంట్లో మెర్జ్ అవుతాం. సో ఈ రేడియస్ని తగ్గించడమే ఈ యొక్క ఆధ్యాత్మికత అంటే.
ఓకే
This is called spirituality. దీన్ని బోధించింది రమణ మహర్షుల వారు.
ఓకే గురు.
అందువలన ఎట్టి పరిస్థితుల్లో మనకి రమణ మహర్షుల వారు బోధించినటువంటి మార్గంలో మనకి ఖచ్చితంగా మనల్ని మనం తెలుసుకుంటాం. తెలుసుకోవడమే మోక్షం అన్నమాట. ఇదమ్మా.
ఓకే గురుగారు, రమణ మహర్షి గురించి మాకు చాలా చక్కగా తెలియజేశారు, చాలా విషయాలు తెలియజేశారు. ఇవి చాలా మందికి తెలిసి ఉండవు కూడా, చాలా చక్కగా వివరించారు.
అవును,
ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.